హాయ్ అండి అందరికీ. ముందు రోజు నేను చెప్పాను కదా జలుబు చేసింది అంతే జ్వరం రాలేదని చెప్పాను ఒక షార్ట్ వీడియోలో. అది చెప్పి చెప్పంగానే నైట్కి అయితే జ్వరం వచ్చేసింది అనమాట. అసలు ఎంత జ్వరం వచ్చిందంటే అసలు తెలియలేదు నాకు కూడా. జలుబు చేసిందని కాసేపు అలా పడుకుంటే మొత్తం ఒళ్ళు నొప్పులు ఎక్కువైపోయినాయి, అసలు వల్ల కాలేదు, అంత ఇదైపోయింది. మా ఆయన ఇంటికి వచ్చిందాక కూడా అర్థం కాలేదు నాకు, అంత సిచ్యువేషన్ అయిందనమాట. ఇంకా ఇంటికి వచ్చానే జలుబు చేసింది కదా, తలకాయ భారం ఎక్కువ ఉందని చెప్పి మా ఆయన అయితే ఆవిరి పట్టించాడు. ఆవిరి పట్టుకుంటే నిజంగా కొంచెం రిలీఫ్గా అనిపించింది, కానీ ఒళ్ళు నొప్పులు అయితే తగ్గలేదు. ఇంకెన్ని రోజులు అలాగే పనుకోవాలన్నమాట. ఇంక అందుకని చెప్పి పొద్దున్నైతే లేచాను నేను. లేచి ఇంక రోజు డైలీగా పిల్లలు క్యారీ చేసుకుంటాను కదా, అలాగే క్యారీ అయితే స్టార్ట్ చేశాను అనమాట. క్యారీ చేయడానికి, పిల్లలు బాక్స్ ఎత్తుకొని పోవడానికి. ఇప్పటికి కూడా తగ్గలేదు ఈ జలుబు దగ్గు అనేది కూడా తగ్గలేదన్నమాట. ఇప్పటికి కూడా తగ్గలేదు జలుబు దగ్గు అనేది, అసలు తగ్గడం లేదు, కొంచెం కొంచెంగా వస్తూనే ఉందన్నమాట. ఇంక నేను ఇవాళ శుక్రవారం కదా అని చెప్పి నిన్న నైట్ జ్వరం వచ్చింది. నైట్ అయితే నేను బ్రెడ్ పాలు తీసుకున్నాను, ఇంకా అన్నం అయితే తినలేదన్నమాట. ఇప్పటికి కూడా తగ్గలేదు సరిగ్గా. ఈ మాత్రం చిట్టి కాకరకాయలు మా అమ్మ వాళ్ళ స్థలంలో కొన్ని ఉండే. మాకైతే ఈ చిట్టి కాకరకాయలు అంటే ఇటు సైడ్ వాళ్ళకి బాగా తెలుసు ఈ చిట్టి కాకరకాయల గురించి. ఇది షుగర్కి అవి చాలా మంచిదన్నమాట. చిన్నగానే ఉంటాయి, చాలా చిన్నగా ఉంటాయి అన్నమాట. మా సైడ్ ఎక్కువ దొరుకుతాయి ఇవి, అంటే పండించరు, ఎక్కడంటే అక్కడ ఉంటాయి అన్నమాట. మనం ఎక్కువ కంప అవి ఉంటాయి కదా, చిన్న ఇత్తనం పడితే చాలు మొత్తం అంతా అల్లుకొని పోతుంది. ఇంకా <coughs> 2 రోజుల నుంచి నేను క్యారీ కూడా పొద్దున పూట లేచి చేయలేకపోతానా, ఇంక అందుకని చెప్పి మధ్యాహ్నం చేసి పెట్టి ఇచ్చి పంపించాను. ఇంక రోజు అట్టయితే ఆయనకి టైం అనేది సరిగా కుదరడం లేదని చెప్పి ఇంక ఇవాళ ఖచ్చితంగా క్యారీ చేసి పంపిద్దాంలే అని చెప్పి క్యారీ చేస్తున్నాను అనమాట. పప్పు కాకరకాయ అయితే చేస్తున్నాను. ఏమైందో తెలియడం లేదు కానీ చాలా బాగాలేదబ్బా ఈ మధ్య అంతా. 20 రోజులు అవుతుంది. ఒక 4 రోజులు అయితే వేరే వాళ్ళ పెళ్ళి ఉంది, కొంచెం ఇబ్బంది ఉండింది. తర్వాత అయితే ఇంక మామూలే, అసలు బాగుండడం లేదు. అరికాళ్ళు అవి కూడా చాలా మంటలు అయితే వచ్చేసాయి. అసలు అర్థం కాలేదు నాకు ఏమైంది అనేది కూడా తెలియట్లేదు. రోజు ఒళ్ళు నొప్పులు మాత్రలు మింగితే బాగుంటాయి కానీ మళ్ళీ యథావిధిగా గంట గంటన్నర ఆగిన తర్వాత మళ్ళీ అదే విధంగా అయిపోతుంది. ఎంత ఇది చేసినా కానీ ఉండట్లేదు. ఇంక రోజు అలాగైతే బాగుండదులే అని చెప్పి నేను ఇవాళ ఖచ్చితంగా క్యారీ చేద్దామని చెప్పి క్యారీ చేస్తున్నాను. అసలు అప్పటికి కూడా ఓపిక లేదబ్బా నాకు. ఇంకా టైం అయిపోయింది పిల్లలకి, వాళ్ళు తిన్న కూడా తినలేదు, తినకుండానే వెళ్ళిపోతానని చెప్పి 2 బాక్సులు అయితే పెట్టేసి పంపించానా పప్పు వేసేసి. పెద్దోడైతే నాకు వద్దు నేను తినను అన్నాడు. చిన్నోడికైతే బాక్స్ పెట్టించానా, నువ్వు తినేసేనా మళ్ళీ బ్రేక్ టైంలో అని చెప్పి అంతే క్యారీ పెట్టించేసాను అనమాట మధ్యాహ్నానికి. ఇప్పుడైతే తినలేకుండా టైం కూడా లేదు, ఆటో వచ్చేసింది. వాళ్ళకు కూడా ఫాస్ట్ ఫాస్ట్గా ఇంక అప్పటికప్పుడు కాకరకాయ కూడా కాలేదు, పప్పు ఒకటే అయినింది. కాకరకాయ మా చిన్నోడు తిండు, మా పెద్దోడు ఒకటే తినేది, వాడి కోసం కొంచెం ఎత్తి పెడతాను.
మధ్యాహ్నం సాయంత్రం ఇంటికి వచ్చిన తర్వాత తింటాడని చెప్పి. ఇంకేం చేయను చెప్పండి, అంత లేట్ అయితే అయిపోయింది, నా వల్ల కావడం లేదనమాట. నిదానంగా ఎంత చేసుకుందాం అనుకున్నా కానీ, ఎంత బాగున్నా బాగలేకపోయినా కానీ డైలీ ఇదే పని, ఒక్కరోజు కూడా ఇడుపు ఉండదు అనమాట. డైలీ ఇదే పని చేసుకోవాలి, ఒక్కరోజు కూడా ఇది ఉండదు. ఇంకా ఆ రోజు ఫ్రైడే కాబట్టి వాళ్ళకి సివిల్ డ్రెస్ అయితే వేసుకొని పోతున్నారు ఇద్దరు పిల్లోళ్ళు. ఒకడైతే వాటర్ బాటిల్ మర్చిపోతాడు, ఇంకొకడైతే బ్యాగులు మర్చిపోతాడు. అట్టుంటారనమాట మా పిల్లోళ్ళు. ఇంకా చేసేదేం లేక ఇంకా మా పెద్దోడు అన్నం తినకుండానే వెళ్ళిపోయిండు. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మా ఇల్లు చూడండి మొత్తం ఎంత ఇదిగా ఉంటుందంటే, పిల్లోళ్ళు పొద్దున్న చేసినాం అనుకోండి సాయంత్రానికి మళ్ళీ అట్టే ఉంటుంది, సాయంత్రం చేసినాం అనుకోండి మళ్ళీ పొద్దున అట్టే ఉంటుంది. ఇంకా చేసుకుంటా ఉండే పని చేస్తా ఉంటే అవ్వనే అవ్వదు. ఎంత పనైనా సరే అట్టే అయితేనే ఉంటుంది, అట్టే ఉంటుంది. ఎంత పనన్నా చేసుకోండి పని మాత్రం తీరదు. డైలీ ఇట్లే ఉంటుంది పని మా ఇంట్లో మాత్రము. ఇద్దరు పిల్లలతో కూడా ఒకరోజు ఉంటుంది, ఒకరోజు ఉండదని ఏముండదు, డైలీ పని ఉంటుంది. ఆదివారం అయితే కొంచెం లేటుగా లేస్తాను, ఎక్కువ ఏముండదు. ఇప్పుడు కూడా 6, 6:30 అట్లా లేస్తానండి. నాకు హెల్త్ బాగుండడం లేదు కాబట్టి ఆ టైం అయితే లేస్తాను. ఇంకా లేచానే బయట కసు దోసేసి ముగ్గేసుకొని ఇంక ఇంట్లో పని అయితే స్టార్ట్ చేసుకుంటాను. పిల్లల వరకు అయితే వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు, స్కూల్కి రెడీ అవ్వడం వరకు వాళ్ళు చేసుకుంటారు, క్యారీ అవి పెట్టేస్తే సరిపోతుంది. ఇంకా నేను ఒకటేసారి పొద్దున్న క్యారీ చేసేటప్పుడు మధ్యాహ్నం మేమిద్దరమే కాబట్టి ఇద్దరికి కూడా ఒకటేసారి క్యారీ చేసేస్తాను. పొద్దున్నే టిఫిన్ ఏమి ఉండదు, ఇంకొకటేసారి క్యారీ చేసేస్తాను. మధ్యాహ్నం మాకు కూడా అదే ఉంటుంది అనమాట. చూసారు కదా, నేను పోసేటప్పుడు అసలు చెయ్యి రాలేదు, మొత్తం పప్పు కొంచెం చేతి మీద పడిపోయింది. ఇంకా నాకు చెప్పనీకి కూడా అంత ఓపిక అయితే రాలేదు, పప్పు మొత్తం కింద పడిపోయింది అనమాట. వేసేటప్పుడు చేయి జారి పడిపోయింది, మొత్తం పప్పు మొత్తం కింద పడిపోయింది. చూపిస్తాను చూడండి, అదండి పొగలు వచ్చాయి, అప్పుడే దించింది, అది చేతి మీద పడింది. కొంచెం మంట అయితే తీసింది, ఎక్కువ పడలేదు, లైట్గా అయితే పడింది అనమాట. ఒక్కొక్కసారి ఇట్టే జరుగుతూ ఉంటాయి, ఏం చేద్దాం చెప్పండి. డైలీ ఇట్ట అని ఏముండదు, ఒక్కొక్కసారి ఇలా జరిగిపోతుంది. చేయి అయితే ఎందుకో నొప్పి పెట్టింది, ఇంక అందుకని పోసేటప్పుడు చేయి జారి పడిపోయింది మొత్తము. ఇంక అది ఏం చేసేది చెప్పండి, ఇంకంతా మొత్తం అంతా ఇంక ఉన్నది మాకు సరిపోతుంది మొత్తానికి. మధ్యాహ్నానికి సరిపోతుంది, సాయంత్రానికి ఏమైనా చేసుకోవాలి. ఇంకా మళ్ళీ సాయంత్రం చపాతీ చేస్తాం కాబట్టి ఎలాగో ఇంకా మధ్యాహ్నానికి సరిపోతుంది. పిల్లలకు కూడా క్యారీ పెట్టేశాను కాబట్టి ఇంక మిగతాది మొత్తం అంతా క్లీన్ చేసేసుకొని ఆ పక్కన పెట్టేసుకోవాలా. చాలా పప్పు అయితే కింద పడిపోయింది మొత్తం, అసలు ఎట్ట పడిపోయిందో కూడా నాకు కూడా అర్థం కాలేదు. చూసారు కదా, ఇంక అన్నీ ఎగబెట్టుకొని తోసుకొని తుడుచుకొని చేసుకునేసరికి ఆడికి అయిపోతుంది పని మొత్తం, ఆడికే అయిపోతుంది. చూడండి మొత్తం పప్పు అంతా వేస్ట్ అయిపోయింది. ఇది కానీ మా ఆయన చూసిండు అనుకోండి ఇంకా ఒకటే తిట్లు తిడతా ఉంటాడు అనమాట.
పప్పు మొత్తం పాడైపోయింది, ఇంకా కింద పోయింది అని చెప్పి. చెయ్యి అంతా పడలేదు ఎట్టో చెయ్యి మీద. ఇంతకుముందు నాకు ఒకసారి ఏమైందంటే అలాగే అప్పడాలు ఇది పిల్లలు అడిగిండని వేయించడానికి తీశాను. తీసేటప్పుడు చెయ్యి పట్టుకార పట్టుకుంటాం కదా మనము, ఆ పట్టుకార ఏమైందంటే చెయ్యి జారి చేతి మీద పడిపోయింది మొత్తం నూనె. ఆ నూనె పడింది, చెయ్యి మొత్తం బొబ్బ అయిపోయింది అనమాట. ఎంత ఉంటుందో అంత బొబ్బ.
అప్పుడు ఏం మండిందంటే నిజంగా నేను తట్టుకోలేక కుళాయి కింద అయితే చేయి పెట్టేశాను. చేయి పెట్టినప్పుడు ఏమైందంటే నీళ్ళ కింద చేయి పెట్టకూడదంట, చేయి పెడితే మొత్తం అంతా బొబ్బ వచ్చేస్తుందంట. చిత్తులు చిత్తులు అయిపోయింది, మొత్తం అంతా చిత్తులు చిత్తులు లేసి వచ్చేసింది. ఆ మచ్చ ఇప్పటికీ పోలేదు నాకు. మచ్చ పోవడానికి క్రీమ్లు అవి
వాడమని వాడినా కానీ తగ్గలేదు, అసలు తగ్గలా. ఆ మచ్చ ఇప్పటికి పోలేదు. మీకు కావాలంటే కామెంట్ చేయండి, నేను ఒక షార్ట్ వీడియోలో అయితే చూపిస్తాను క్లారిటీగా. అలా జరిగింది. అప్పటి నుంచి నాకు కొంచెం భయం, నూనెన్నా అది కొంచెం జాగ్రత్తగానే వేసుకుంటాను. చూసారు కదా, ఇంకా డైలీ ఇదే పని ఉంటుందండి. ఆల్మోస్ట్ చాలా వరకు కూడా ఇంట్లో పని ఇదే విధంగా ఉంటుంది. డైలీ చేసే పనే ఇది. ఒక్కొక్క రోజు తొందరగా అయిపోతుంది, ఒక్కొక్క రోజు ఏమవుతుందంటే సరిగా పని కాదు. ఎంత పని తొందరగా చేద్దామన్నా కానీ పని అయితే అసలు కాదు. ఇంకా నాకు బాగలేదనుకోండి ఇంకా అస్సలు పనే కాదనమాట. ఇంట్లో యాడుండేటి అన్నీ ఆడనే ఉంటాయి. నేను ఎంత సర్దుదామన్నా ఎంత చేర్చా ఉన్నా కానీ ఆ పని మాత్రం అసలు కాదు. ఎంత చేసినా కానీ పని అయితే అసలు కాదు. ఏడబెట్టేటి ఆడ అస్సలు ఉండవు మా ఇంట్లో. నా నిజం చెప్పాలంటే మొత్తం అన్నీ మళ్ళీ యాటి ఆడ యథావిధిగా సర్దుకోవడమే. ఇంకా అలా చేసుకుంటే కానీ ఇలా లేదనమాట. నేను డైలీ ముందు నేను రెడీ అవ్వడానికి ఏమంత ఇంట్రెస్ట్ చూపిను. వీలైనంత వరకు ఇల్లు నీట్గా ఉండడం కోసమే ట్రై చేస్తాను. నాకు ఇల్లు నీట్గా ఉండడం అంటే ఇష్టం. ఒకప్పుడు నాకు తెలియదు నిజంగా, నీట్గా పెట్టుకునేదాన్ని కాదు, నాకు తెలియదు అసలు ఇల్లు ఎలా పెట్టుకోవాలి ఏంటనేది కూడా నిజంగా తెలియదు. కొన్ని రోజుల తర్వాత అయితే నేను తెలుసుకున్నాను ఇల్లు నీట్గా పెట్టుకునేది. అలా కూడా ఖాళీగా లేకుండా ఇలా పాటలు అయితే పెట్టుకొని పని చేసుకున్నాను అనుకోండి, కొంచెం తొందరగా అయిపోతుంది అని చెప్పి ఇలా పాటలు అవి పెట్టుకొని టీవీలో పని అయితే స్టార్ట్ చేసుకుంటాను. డైలీ ఏం మార్చనండి, పిల్లో కవర్లు దివాన్ కవర్లు అయ్యి వారానికి ఒకసారి మార్చుకుంటాను అంతే. కర్టన్లు కానివ్వండి ఏవైనా సరే వారానికి ఒకసారి మార్చుకుంటాను, డైలీ అవే ఉంచను. డైలీ మార్చను, వారానికి ఒకసారి అయితే మార్చుకుంటాను. ఖచ్చితంగా వారానికి ఒకసారి మార్చుకుంటున్నాను. పిల్లోళ్ళు అయి ఉంటారు కాబట్టి బాగా తొక్కుతూ ఉంటారు, గలీజ్గా రోతగా ఉంటాయని చెప్పి వారానికి ఒక్కసారి అవి మారుచాను. లేకపోతే పొద్దున సాయంత్రం ఇలాగా ఇదిలిచ్చేసి నీట్గా అయితే పరిచేసుకుంటాను అనమాట. నేను రెడీ అవ్వడం కాడికి ఇల్లు డెకరేషన్ చేసుకోవడము అలా అయితే నాకు భలే ఇష్టము. నేను కుట్టిన డబ్బులన్నీ ఆల్మోస్ట్ మా ఇంటికి డెకరేషన్ కోసమే వాడేసిన డబ్బులన్నీ చాలా వరకు. ఇల్లు కట్టుకున్నప్పటి నుంచి కూడా ఒక 20-30 వేలు నేను
ఇల్లు డెకరేషన్ కోసమే వాడుకున్నాను, అంత డబ్బులు అయితే వాడుకున్నా ఈ ఇల్లు కట్టుకునే దానికే. ఇల్లు కట్టుకునేది ఒక లెక్క అయితే మనం దాంట్లో చిన్న చిన్న వస్తువులే చాలా బాగా అనిపించాయి నాకు. అందుకని చెప్పి నేను ఇల్లు వాడుకునేదానికే, బాగా నీట్గా పెట్టుకునేదానికే చేసుకుంటాను. మా పిల్లల రూమ్ కూడా అలాగే ఉంటుంది. వాళ్ళు తుడుచుకున్నట్టు టవళ్ళు అవి కూడాను అస్సలు బయట తాడు మీద ఆడేయమంటే ఎన్నిసార్లు చెప్పినా మా పిల్లలు అస్సలు ఆరైనా ఆరేరనమాట. ఎంతసేపు చేసినా అదే పని. ఇంకా వాళ్ళు లేయడము, రెడీ అవ్వడము, బ్రష్ చేసుకొని ఇంకా రెడీ అయ్యి వెళ్ళిపోతారు. ఇంటికాడ ఖాళీగా ఉన్నారంటే కనుక ఇంకా ఆడుకోవడానికి పోతారు. పత్తాలు గీటింగ్లు ఇట్లా ఆడుకోవడానికి అయితే పోతారు. వాళ్ళ పని వాళ్ళు నీట్గా అయితే చేసుకోరు. ఇంకెంతసేపటికి మనమే చేసుకోవాలి. ఇది పిల్లల రూమ్ అనమాట. వాళ్ళిద్దరు మాత్రం ఈడ పనుకుంటారు. ఇద్దరు పనుకుంటారు. చాలామంది అడిగిండ్రు నన్ను, పిల్లలు ఇద్దరు భయపడకుండా పడుకుంటారా వాళ్ళు అని చెప్పి. నేను చిన్నప్పటి నుంచి మగపిల్లలు కాబట్టి వాళ్ళిద్దరికీ అలవాటు చేశాను ఇద్దరు పండుకునేదానికి. వాళ్ళు అలవాటే అనమాట, ఇద్దరు పడుకుంటారు. నేను ఉన్నా లేకపోయినా కానీ వాళ్ళిద్దరు అయితే పడుకుంటారు. ఇద్దరిని తీసుకుపోతే ఇద్దరిని తీసుకుపోతా, లేకపోతే ఏడికి ఇద్దరిని తీసుకుపోను. ఒకరిని తీసుకుపోయి ఒకరిని తీసుకుపోకుండా అలాగేం ఉంచను అనమాట. వీలైనంత వరకు వాళ్ళ బెడ్రూమ్లో కూడా పిల్లో కవర్లు అవి కూడాను వారానికి ఒకసారే మారొచ్చాను, డైలీ ఏం మార్చను అనమాట. ఇంకా అలాగని ఇల్లు తుడుచుకునేది కూడా టైం ఉంటే రోజు తుడుచాను, లేకపోతే రోజు మార్చి రోజు తుడుచాను అనమాట. కసు కొట్టేది అవి కూడాను నీట్గా చేసేసుకుంటాను. చేసిన కాడికి చేసిన పని ఎక్కువ తక్కువ లేకుండా నీట్గా చేసే కాడికి పని చేసినా నీట్గా చేసేసుకుంటా, అటు ఇటు అని లేకుండా. నా టైం ఉన్నప్పుడు దొరికినప్పుడు పిల్లో డోర్లు ఉంటాయి కదండి, కబోర్డ్లు, ఆ కబోర్డ్లు అవి కూడాను క్లాత్ వేసి నీట్గా తుడిచేసుకుంటాను టైం దొరికినప్పుడల్లా. ఈ మధ్య అసలు బాగలేదు కాబట్టి ఆ పని కూడా మానేసినాను. క్లాత్లతో నెలకు ఒకసారైనా గుడ్డేసి నీట్గా తుడిచేసుకుంటాను. ఆ గ్లాస్ ఐటమ్స్ కానీ కబోర్డ్స్ కానీ అవన్నీ కూడాను, ఫ్రిడ్జ్ అవి వారానికి ఒకసారి నెలకు ఒకసారి ఖచ్చితంగా తుడిచేసుకుంటాను దాన్ని టైం దొరికినప్పుడల్లా. ఇప్పుడు అసలు టైం దొరకట్లేదు, అసలు బాగుండడం లేదు, ప్రాణం అయితే అస్సలు బాగుండడం లేదు. గట్టిగా 6 నెలలు అయిపోయింది, 6వ నెల వెళ్ళిపోయి 7వ నెల అనమాట ఇప్పుడు నాకు ఆపరేషన్ అయిపోయి. 3వ నెల నుంచే నా పని నేను చేసుకుంటున్నాను. 3వ నెల పడక ముందు నుంచే C-సెక్షన్ కదండి, గర్భసంచి తీసేసిన ఆపరేషన్ కాబట్టి కొంచెం నిదానంగానే చేసుకోవాలని అనుకున్నా. కానీ అది తీసేసినప్పటి నుంచి అప్పుడు బాగానే ఉంది, ఇప్పుడు కూడా బాగానే ఉంది. కాకపోతే ఏదైనా జలుబు ఇలాగ వచ్చినప్పుడు తొందరగా కోలుకోలేకపోతున్నా. అప్పుడున్నంత హుషారు ఇప్పుడు ప్రాణం లేదనమాట. నిదానంగా చేసుకోవాల్సి వస్తుంది పని కూడాను. ఇంట్లో అన్నీ బాగుంటే మనకు కూడా బాగుంటుంది. కానీ కొన్ని కొన్ని సిచ్యువేషన్లో ఎప్పుడు ఒకటే రోజు ఉండదు, ఒకటే టైం ఉండదు కదా. ఏ రోజు ఆ రోజు మారిపోతూనే ఉంటుంది. అన్నీ బయటికి చెప్పుకోలేము, అలాగని చెప్పకుండా ఉండలేము అలా అంటారు కదా. ఎవరికో కొంతమందికే మన అనుకున్న వాళ్ళకే మన బాధలు అవి కూడాను చెప్పుకోగలుగుతాము, అందరికీ చెప్పలేమన్నమాట. అలాంటివి ఏదైనా ఇంట్లో సమస్యలు ఉన్నా కానీ నేనైతే వీలైనంత వరకు ఎవరికి చెప్పకుండానే ఉంటానండి. బయటకైతే అసలు చెప్పుకోను.
నాకు ఎంత పెద్ద సమస్యలు ఉన్నా కానీ నేనైతే బయటకైతే చెప్పను అనమాట. ఎంతసేపటికి ఇంట్లోనే, ఎవరికి చెప్పను. చెప్పి అలసవ్వడం కాడికి చెప్పకుండా ఉండడమే బెస్ట్ అనిపించదు నాకు. అందుకని చెప్పి నేను వీలైనంత వరకు చెప్పను ఎవరికి. నాకు ఎంత పెద్ద సమస్యలు వచ్చినా కానీ అది మన అనుకుంటే చెప్పేస్తాను ఖచ్చితంగా, లేకుంటే చెప్పను. బయటికి పోయి అందరూ ముచ్చట్లలాగా ఏం ముచ్చట్లు పెట్టుకునేంత టైం కూడా ఏముండదు. కొంచెం టైం దొరికిందనుకోండి ఇంట్లో అదో పని ఈ పని ఏదో పని చేసుకుంటూనే ఉంటాను, ఖాళీగా అయితే ఏముండను. ఈ మధ్య 20 రోజులైంది కదా మిషన్ అయితే ఎక్కి హెల్త్ అనేది బాగాలేక ఈరోజు కంపల్సరీ ఇంట్లో పని కొంచెం తొందరగానే ఓపిక చేసుకొని ఎలాగోలా అయిపు చేసుకొని ఈ పని అయిపు చేసుకోవాలి ఇంట్లో పని అని అయితే ఫిక్స్ అయ్యాను నేను. రాత్రే అనుకున్నాను కొంచెం తొందరగా పని అయిపు చేసుకొని మిషన్ అయితే ఎక్కాలి మధ్యాహ్నం నుంచి అన్నా అని చెప్పి. ఇవాళ ఎన్ని కుట్టాను ఏంటనేది నేను ఒక వీడియోలో అయితే పెడతాను, ఖచ్చితంగా సాయంత్రం లోపల ఒక వీడియో అయితే షేర్ చేస్తాను. ఇంకా నేను చేసుకునే పని చాలని మా బుడ్డిది కూడా వచ్చింది, చూసారు కదా, మా బుడ్డిది వచ్చింది. ఆ బుడ్డిది వచ్చి నాకు ఇంక అస్సలు పని కాదనమాట. నాకు ఇంకా పైన పని చేయొచ్చు అంటది మా బుడ్డిది, ఆ పని ఈ పని అని చెప్పి. అది చేసేది కాక ఇంకా మళ్ళీ తోడు తొడకొచ్చుకుంటుంది, నాకు పని చేసి పెడతారా అని చెప్పి మా బుడ్డిది. చూసారు కదా బుడ్డిది అసలు చాలా జాచి అయిపోయింది అబ్బా, ఇది మాత్రం చాలా అల్లరి అయిపోయింది. అస్సలు చెప్పిన మాట వినడం లేదు, ఎవరేం చెప్పినా చెప్పిన మాట అస్సలు వినడం లేదు, చాలా అత్త అయిపోయింది, చాలా జాచి అయిపోయింది. చూడు పప్పి పెట్టమంటే ఎంత చక్కగా పెడుతుందో. ఒక్కొక్కసారి చెప్పిన మాట బాగా వింటుంది, ఒక్కొక్కసారి అస్సలు వినదు. అది చేసే పని అదే, మనం కానీ చెప్పినాం అనుకోండి అస్సలు చెప్తే చేయనే చేయదనమాట. ఇంక అందుకని మా అమ్మ పని చేసుకుని అమ్మ అత్త పని చేసుకుంటుంది రా పోదాం మనమని మా అమ్మ అయితే తొడుకొని పోతుంది. నా పని రోజు ఇదే, ఎన్నిసార్లు చెప్పినా ఇంతేనండి. డైలీ తుడచండి మళ్ళీ అదే విధిగా ఉంటుంది. ఒకరోజు తుడిచి ఒకరోజు తుడచకపోయినా అట్టే ఉంటుంది. అందుకని చెప్పేది టైం దొరికితే రోజు తుడుస్తాను, లేకపోతే రోజు మార్చి రోజు అలా తుడుస్తాను అనమాట ఇల్లు మొత్తము. మా ఆయన పాటికి మా ఆయన 6, 6:30 ఆ టైంలో కల్లా షాప్కి వెళ్ళిపోతాడు, 7 లోపల వెళ్ళిపోతాడు అనమాట. పిల్లోళ్ళు పోయేసరికి స్కూల్కి పోయేసరికి 9 అవుతుంది అనమాట. లాస్ట్లో తొడుకొని పోతాడు ఆటో అన్న అయితే, లాస్ట్ ట్రిప్ అనమాట. వాళ్ళకి 9 గంటలకి అలో గేట్ మూసేస్తారని చెప్పి లాస్ట్ ట్రిప్లో తొడుకొని పోతాడు పిల్లోళ్ళని. వాళ్ళు స్కూలుకు పోతే కానీ నాకు ఇంట్లో పని కాదు. ఇంకా 9 కల్లా పని అవ్వడం అంటే ఏదన్నా పండగలు అలా ఉన్నప్పుడే 9 లోపల పని అయిపోతుంది. ఇంకంటే కొంచెం పొద్దున్నే లేస్తాం కాబట్టి 9 లోపల అయితే పని అయిపు చేసుకుంటాను. ఇంక ఇప్పుడు నా పని అయిపోయేసరికి 10:30 అలా అయిపోతుంది, గంటన్నర అలా అవుతుంది. కసువు కొట్టేసి ఇల్లులు తుడిచేసి బోకులు అవి కడిగేసుకొని నీట్గా ఏడి ఆడ సర్దేసుకొని పెట్టుకునేసరికి మాకు గేట్ తీసుకొని బయటకు వచ్చేసినామంటే రోడ్డు, ఇంకా ఇంతకుముందు రోడ్డు లేదు మేము ఇల్లు కట్టుకునేటప్పుడు, మళ్ళీ సిమెంట్ రోడ్డు పడింది, చాలా బాగుంటుంది అనమాట. భలే ప్రశాంతంగా ఉంటుంది, నీట్గా ఉంటుంది. వెహికల్స్ అవి కూడా ఎక్కువ పోతూ ఉంటాయి, చాలా ఎక్కువ పోతాయి అన్నమాట.
ఇప్పుడు మా ఇల్లు బాగా అనిపించదు నాకు. ఈ రోడ్డు పడినప్పటి నుంచి కొంచెం బాగా అనిపించింది. బయట నేను ఇంకా ఒక పూల చెట్టు అయితే నాటుకున్నాను. ఎక్కువ పూలు కాస్తాయి కదా, రాధారాణి చెట్టు అని, అదైతే నాటుకున్నాను. నైట్ అయితే బాగా కనపడుతుంది, పూలు తెల్లగా ఉంటాయి. పొద్దున కల్లా ఎర్రగా అయిపోతాయి ఆ పూలు. నాకు నీడకు కూడా బాగుంటుంది. ఆ చెట్టు లేకపోతే డైరెక్ట్గా ఎండ మొత్తం లోపలికి వచ్చేస్తుంది అనమాట. మొత్తం హాల్లోకి వచ్చేది ఎండ. ఇప్పుడు ఆ చెట్టు నాటుకొని నేను పందిరిలాగా వేపించుకున్నాను అట్ట కాబట్టి బాగా అనిపించదు అనమాట. ఎండ రాదు, ప్రశాంతంగా అనిపించదు. నేను బయట రూమ్ ఉంది కాబట్టి మిషన్ రూము, దానికోసమే ఆ చెట్టు పెంచుకున్నాను. ఆ చెట్టు కూడా నేను అక్కోలూరు కానించి తీసుకొచ్చుకొని నాటుకున్నాను దాన్ని. నైట్ అయితే స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది, బాగుంటుంది కూడా. ఇంకా మా ఆయనకైతే ఫోన్ చేసిన నేను, పూలు అయితే ఉండయి, పూలు లేవు ఈరోజు శుక్రవారం కదా తీసుకురమ్మని అయితే ఫోన్ చేసిన. నాకు పని ఉంది ఇప్పుడు నేను రాలేనని చెప్పిండు ఆయన. ఫస్ట్ అయితే మా తమ్ముడు వచ్చేటప్పుడు ముందు చెప్పొచ్చు కదా, మా తమ్ముడు వచ్చేటప్పుడు ఇచ్చి పంపించిండు కదా మీ తమ్ముడు వచ్చేటప్పుడు అని చెప్పి. కానీ నేను ముందు ఫోన్ చేయలేదన్నమాట, అప్పుడు కరెంట్ లేదులే అని చెప్పి ఫోన్ చేయలేదు. మళ్ళా ఫోన్ చేద్దామంటే కుదరలేదు. ఇంకా నేను బోకులు అయితే కడిగినాటి ఎమ్మటే అలాగా పెట్టేసేయను. ఆరిన తర్వాత ఏడి ఏడ సర్దేసుకుంటాను అనమాట. స్టాండ్లో అయితే సర్దేసుకుంటాను, కింద ర్యాక్స్ ఏం పెట్టించలేదు నేను. ఇలా బోకులు అయితే సర్దేసుకొని స్టాండ్లో పెట్టేసుకుంటాను అనమాట. ఎక్కువ బోకులు కూడా పన్నీయకుండా ఎప్పటి అప్పుడే కడిగేసుకుంటాను అనమాట. పిల్లలు అయితే ప్లేట్లు అవి కూడా ఏం ఉండవు ఎక్కువ, వాళ్ళు తింటానే వాళ్ళ కడిగేసుకోమని చెప్తాను నేను. ప్లేట్లు అవి కూడాను తింటానే వాళ్ళ ప్లేట్ వాళ్ళు కడిగేసుకోమని చెప్తాను. ప్లేట్లు అవి ఎక్కువ ఉండవు కడిగేదానికి. ఇవి కూడా నిన్న నైట్ కడగలేదు, లేకపోతే ఇన్ని బోకులు ఉండేటివి కాదు. నిన్న నైట్ కడిగిండైతే ఇన్ని ఉండేవి కాదు, తక్కువే ఉండేటివి. మా పిల్లలు కూడా వాళ్ళ పని వాళ్ళు చెప్తే చేసుకుంటారు, గట్టిగా చెప్తే, లేకపోతే ఏం లేదు. నాకు హెల్త్ బాగాలేదు కాబట్టి ఇంకా నిన్న నైట్ అయితే నేను తోమలేదు, అలాగే పడుకే ఉన్నాను అనమాట. ఆవిరి పట్టుకొని పడుకున్నాను అలాగే. ఇప్పుడు చూసారు కదా, ఈ ఇన్ని బోకులు కడిగేసుకొని నేను మళ్ళా బ్రష్ చేసుకొని సర్దేసుకొని ఆడి ఆడ నీట్గా కడిగేసుకొని ఆమెన పోయి స్నానం చేసి దీపం పెట్టాలి. నేను తలకైతే పోసుకోవడం లేదు, ఎందుకంటే గన జలుబు చేసింది బాగా, రాత్రికి జ్వరం వచ్చింది, ఇంక అందుకని చెప్పి తలకైతే పోసుకోవద్దని అనుకుంటున్నా. అమ్మ కూడా అదే చెప్పింది. పని మాత్రం ఎక్కువే ఉంటుందబ్బా నాకు, పని లేకుండా అయితే ఏముండదు ఖాళీగా. ఇంక ఈ పని అంతా అయిపోయిన తర్వాత అటు కొంచెం అది ఇది అనే లోపలనే మధ్యాహ్నం అయిపోతుంది. ఇంకా ఏడ చెప్పండి టైం కుదిరేది, అసలు కుదరడం లేదు. కొంచెం పొద్దున్నే లేద్దామంటే ఓపిక సరిపోవడం లేదు అసలు. పొద్దున్నే లేచి పని చేసుకునేదానికి అసలు కుదరడం లేదు. ఇంకా 6, 6:30 ఖచ్చితంగా అవుతుంది లేచేసరికి.
ఇవన్నీ కడిగేసుకొని నీట్గా గ్యాస్ తుడుచుకొని, గ్యాస్ అందరూ డైలీ తుడుస్తారో లేదో నాకు తెలియదు కానీ నేను మాత్రం బోకులు కడిగినప్పుడల్లా గ్యాస్ తుడిచేసుకుంటాను. నీట్గా అయితే తుడిచేసి పక్కన పెట్టేసుకుంటాను అనమాట. మాది గ్యాస్ ఏంటంటే గ్లాస్ కాబట్టి తొందరగా నీట్గా అయిపోతుంది. ఊరికే అలాగే తుడిచేసి గుడతో తుడిచేసుకున్నాం అనుకోండి నీట్గా అయిపోతుంది అనమాట. వంట అయిపోయిన తర్వాత క్లీనింగ్ అంతా స్టార్ట్ చేసుకున్నామంటే నీట్గా అయిపోతుంది. ముందుగానే తోమేసుకొని పెట్టుకున్నాం అనుకోండి మళ్ళా బోకులు పడితే మళ్ళా కడగాలి. ఇంక అందుకని చెప్పేది నేను వంట అయిపోయిన తర్వాతనే ఓ పక్క వంట అవుతూ ఉంటే కానీ టైం ఉంటే ఓ పక్క కడిగేసుకుంటాను ఎప్పుడు పడినట్టు అప్పుడు. లేదంటే కనుక వంట పూర్తిగా అయిపోయిన తర్వాతనే క్లీన్ చేసుకుంటాను. బొద్దింకలు ఎక్కువ రావడానికి కారణం ఏంటంటే ఈ మధ్య సరిగ్గా క్లీన్ చేయడం లేదు నేను. పెనాయిల్ అవి కూడా వేసి క్లీన్ చేయలేదు. ఇంక అందుకని చెప్పి 2-3 బొద్దింకలు అయితే వచ్చినాయి. వెంటనే నేను హిట్ తెప్పించేసి గూళ్ళన్నీ క్లీన్ చేపించేసుకొని ఒకరోజు కొట్టేశాను. మళ్ళీ ఎక్కువైతాయి అని చెప్పి, గుడ్లు పెట్టుకుంటాయి కదా అవి, ఇంకొకటేసారి ఎక్కువైతాయి అని చెప్పి సింక్ దగ్గర అవి ఎక్కువ అవుతాయి. కింద పైప్ దగ్గర ఏమో మాకు హోల్ ఏం లేదు, లోపల నుంచి లోపలికి రావడానికి కూడా ప్లేస్ లేదనమాట. అంటే పైప్ ఎంత ఉంటుందో అంత మా ఆయనే హోల్ వేసి పెట్టేశారు. ఇంతకుముందు ఎలక కొట్టింది కూడా నేను కవర్తో క్లోజ్ చేసేసాను, బయటికి రాకుండా ఉండేటట్టు క్లోజ్ చేసేసాను అనమాట. డైలీ ఇలాగే ఉంటుంది, డైలీ క్లీన్ చేసుకుంటాను గ్యాస్ స్టవ్ అవి కూడాను. ఒకరోజు కూడా అంటే ఏముండదు. బోకులు కడిగేచ్చని క్లాత్ తీసుకొని వెంటనే తుడిచేసుకుంటాను, నీట్గా అయిపోతుంది. నేను ఈ గుడ్డ మాత్రం గ్యాస్ తుడుచుకోవడానికి మాత్రమే పెట్టుకుంటాను అనమాట. ఒక గుడ్డ అది పోయిన తర్వాత ఇంకోటి పెట్టుకుంటాను. షాప్లోకి అవి తీసుకోపోతాడు కదా టవల్స్ అవి చేతులు అవి తుడుచుకునేదానికి, వాటిల్లో ఒక చిన్న ముక్క అయితే నేను తీసేసుకుంటాను. ఆ గుడ్డ అయితే చాలా బాగుంటుంది అనమాట, మెత్తగా నీట్గా వచ్చేస్తుంది గ్యాస్ స్టవ్. అందుకని చెప్పి ఒక చిన్న గుడ్డ తీసుకొని నేను గ్యాస్ తుడుచుకునేదానికి పక్కన పెట్టేసుకొని అయిపోతానే మళ్ళీ దాన్ని కడిగేసుకొని ఉతికేసుకొని పక్కన ఆరేసుకుంటాను. ఇంకా అది ఆరిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకుంటాను. గ్యాస్ తుడుచుకునే దానికి మాత్రమే పెట్టుకుంటాను, ఇలా అన్నీ ఏం పెట్టను. నేను ఎప్పటికప్పుడు ఉతికేసుకుంటాను, మసిగుడ్డలు అవి ఎక్కువ పెట్టుకోను. అలాగే నాకు చేతనైనంత కాడికి పని అయితే ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకొని తుడుచుకొని పక్కన పెట్టుకునే దానికే ట్రై చేస్తాను. మళ్ళా మళ్ళా అంటే నేను చేసుకోలేను అన్నీ ఒకసారి అని చెప్పి ఎప్పటికప్పుడు క్లీన్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుంటాను. మా ఇల్లు కట్టి కూడా 6 సంవత్సరాలు అవుతుంది మేము ఇల్లు కట్టుకొని. అప్పటి నుంచి ఇప్పటికి ఏడన్నా చిన్న చిన్న మరకలు ఉన్నా కానీ వెంటనే తుడిచేసుకుంటాను. అది దాన్ని పెట్టనట్టే స్పాంజ్ తీసుకొని, ఎక్కువ ఒకటైందంటే ఇంకోటి అవుతుంది ఇంకోటి అవుతుంది అని చెప్పి ఎప్పటికప్పుడు క్లీన్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుంటాను. అస్తమాను పెయింట్ అవి పోగొట్టుకోలేం కదా అని చెప్పి. ఇది నిద్ర లేయంగానే తాగేదన్నమాట. ఉడుకు నీళ్ళు ఇలా కొంచెం జీలకర్ర పొడి అయి ఉంటుంది కదా, ఆ పొడి అవి కలుపుకొని తాగేస్తాం. వేడి నీళ్ళు కలుపుకొని కొంచెం ఉప్పు కొంచెము నిమ్మరసం అయితే పిండుకొని డైలీ తాగేస్తామన్నమాట. నేను మా ఆయన ఇద్దరం తాగుతామన్నమాట. ఇది తాగిన తర్వాత అర్ధగంట ముక్కాలు గంట వరకు ఏం తినకూడదు. అలా తాగేసి మళ్ళీ నేను స్నానానికి పోయి వచ్చి దీపారాధన అయిపోయిన తర్వాతనే తింటాము. అప్పటిదాకా ఏం తినకూడదు. ఇది ఎందుకంటే కనుక నాకు ఆపరేషన్ అయినప్పటి నుంచి కొంచెం ఒళ్ళు అయితే వచ్చింది. ఆ ఒళ్ళు రాకుండా ఉండడం కోసం అని చెప్పి, కంట్రోల్ చేయడం కోసం, ఫుడ్ కంట్రోల్ చేయడం కోసం అని చెప్పి నేను ఈ డ్రింక్ అయితే తాగుతున్నాను అనమాట. ఇది మన గ్యాస్ ట్రబుల్ కూడా నాకు చాలా బాగా పనిచేసింది అబ్బా ఈ డ్రింక్ మాత్రం. ఇది నేను సిరి గారు ఉన్నారు కదా, వాళ్ళ ఛానల్లో అయితే చూసి ఇది తయారు చేసుకొని తాగుతుంది. చాలా బాగా పనిచేసింది. ఇది గ్యాస్ ట్రబుల్ బాగా పనిచేసింది, ఆకలికి బాగా పనిచేసింది, డైజెషన్కి బాగా పనిచేసింది, చాలా బాగా పనిచేసింది అబ్బా మాకైతే మాత్రం. ఇది పొట్ట రాకుండా కంట్రోల్ చేసేదానికి ఈ డ్రింక్ అయితే మేము మెయిన్ పొట్ట రాకుండా ఉండడం కోసం అని చెప్పి ఇది తాగుతున్నాను. నాకైతే బాగా యూస్ఫుల్ అనిపించింది, బాగా పనిచేసింది నాకు మాత్రం, చాలా బాగా వర్క్ అయింది చెప్పచ్చు నేనైతే.
అది కూడా జీలకర్ర, వాము,
సోంపు సాదా ఉంటుంది కదా, ప్లెయిన్ సోంపు, ఆ సోంపు 3 గోరువెచ్చలుగా వేయించుకొని పొడి చేసి పెట్టుకొని డబ్బాలో పెట్టుకున్నాం అనమాట. ఇంకా మా ఆయన పూలు తీసుకురమ్మంటే టైం లేదు కదా అని చెప్పి తీసుకురానన్నాడని ఇంటి దగ్గరికి ఒక పూలామె వచ్చేది రోజు, ఆమె దగ్గరే అనమాట నేనైతే తీసుకునేది మెయిన్ ఆమె దగ్గరే. వెంటనే ఆమె వచ్చింది. ఇంకా ఆ రోజు రాదేమో, ముందు రోజు అంటే రేపు శుక్రవారం అయితే ఈ రోజు వస్తుంది సాయంత్రం అలాగా. శుక్రవారం ఎలా రాదులే అని అనుకున్నాను, కానీ ఇవాళ వచ్చింది. ఇంకా అంకాడే అనమాట. పూలు తీసుకున్నాను నేను, కాలు కిలో పూలు అయితే తీసుకున్నాను, 2 రోజులకు ఉంటాయని చెప్పి. నేను తీసుకొని వచ్చిన ఒక 10 నిమిషాలకి మా ఆయన అయితే మళ్ళీ బండి వేసుకొని వచ్చిండు. పూలు అయితే అడిగినావు కదా టైం ఉండింది అందుకని తీసుకొని వచ్చినానని, ఫోన్ చేయొచ్చు కదా అని మళ్ళీ అరిచాను నన్ను రోజుసేపు. టైం కుదరలేదు అందుకని చెప్పి నేను చేయలేదులే, ఇంకా నువ్వు తీసుకురానన్నావు కదా అని చెప్పి అయితే అంటే ఇంక సరేలే అని చెప్పిండు. ఇంక ఈమె కూడా పూలు బాగా ఇచ్చేది మాకు, డైలీ తీసుకునే వాళ్ళమే కాబట్టి పూలు మాత్రం బాగానే ఇచ్చేది. కొంతమంది ఉంటారు డైలీ తీసుకునే వాళ్ళకి ఒకలాగా, బయట వాళ్ళకి ఒకలాగా ఇచ్చారనమాట. నేను అలా ఉంటే నేను తీసుకోను, ఇంకొకసారి అయితే తీసుకోనని డైరెక్ట్గా చెప్పేస్తాను. ఇంకా స్నానం చేసి వచ్చాను, వచ్చింది కదా ఇంకా నైట్కి మళ్ళా వచ్చింది కదా అని చెప్పి పొద్దున్నే తల స్నానం చేసి మళ్ళీ ఎక్కువవుతుందని చెప్పి నేను తలకైతే పోసుకోలేదు, నార్మల్గానే పైకి పోసుకొని అయితే దీపం పెట్టుకుంటున్నాను.
జ్వరం
తలకు పోసుకుందాం అనుకున్నా కానీ కుదరలేదనమాట. ఈ పూలు కూడా మా చెట్టు అనమాట, పైన చిన్న చెట్టు అయితే ఉంది, ఆ చెట్టుకి కాసినట్టు 3 రోజుల కిందటిదనమాట. నేను నైట్ అయితే కోయలేదు, ఇంకా బాగలేదని చెప్పి అలాగే ఉంచేసిన. ఇంకా అవి కూడా రాలిపోయినాయి. పొద్దున్నే పోయి చూసినప్పుడు ఇచ్చినాయి కానీ ఇంకా ఎందుకులే అని చెప్పి కోయలేదనమాట. ఇంక ఇవాళన్నా కొయ్యాలి. అప్పుడోని అంటే ఒక అరమూర అయితే డైలీ కాస్తాయి అబ్బా, అరమూర ఖచ్చితంగా కాస్తాయి. ఆకు కనకాంబరాలు అవి వేసి అల్లుకుంటే అరమూర అయితే ఉంటాయి. నేను 2 నెలల నుంచి బాగానే కాస్తాయి పూలైతే. అంటే అప్పుడైతే బాగా కాసేవి, ఇప్పుడు కొన్ని తగ్గినాయి, చాలా వరకు తగ్గినాయి. ఎప్పుడు ఒకటేలా కాయ కదా. నాకు పెట్టుకునే మాయన అయితే కంపల్సరీ కాచానాయి, బయట కొనకుండా నేను పెట్టుకునే మాయన అయితే పూలైతే కాచానాయి అనమాట మా చెట్టుది. నేను చూపించిన వీడియోలో ఇంతకుముందు ఒకసారి పూల చెట్టు మాది ఒక్కటే ఉంది చెట్టు పైన, అది కూడా సందులో, అది కూడా కాయదు కాయదని చాలా మంది అన్నారు. 4-5 సంవత్సరాలు అవుతుంది అది పూలైతే కాయక. అప్పుడు కొన్ని మధ్యలో కొన్ని కాసినాయి, అన్ని ఎక్కువ కాయలే. దాని తర్వాత అయితే కాయలేదనమాట. కొట్టేసేయి ఎందుకు అది ఇంకా అవసరం లేదు అని అన్నారు. ఇంకా మనకు మనసు ఒప్పలేదు అసలు ఆ చెట్టు కొట్టనీకి. నేను ఎంతో ఇష్టంగా తెచ్చుకొని వేరే అక్క దగ్గర ఇప్పించుకొని మరి ఆ చెట్టు అయితే నాటుకున్నాను. ఇంకా పూలైతే తీసుకున్నాను కదా, ఇంకా మిగతాటి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. రేపు శనివారం కదా, షాప్లోకి అవి కూడా తీసుకుపోతారులే అని చెప్పి మిగతాటి మొత్తం పెట్టేసుకున్నాను అనమాట. పండగలప్పుడు తప్పనిచ్చి మిగతా అప్పుడు నిత్య పూజ నార్మల్గానే చేసుకుంటాను. నేను ఎక్కువగా బాగా చేసుకునేది, ఇష్టంగా చేసుకునేది ఒక వరలక్ష్మి వ్రతం మాత్రమే. అది కూడా ఈ ఇంట్లోకి వచ్చిన తర్వాత అన్ని పూజలు చేస్తా కానీ దానికి వరలక్ష్మి వ్రతం అంటే ముందుగానే ఒక వారం ముందు నుంచే ఆలోచన చేస్తాను. అప్పటికప్పుడు ఆలోచన చేసినా బాగానే చేస్తాను, బాగా చేసుకుంటాను కంపల్సరీ. మిగతాటి సింపుల్గానే చేసేసుకుంటాను, అంత ఇది అని ఏం కాదు. ఇంకా మనసు బాగాలేదు అనిపించింది అనుకోండి, ఖచ్చితంగా పెంచలకోన పోతాం, ఇది మాత్రం గ్యారంటీ. నెలకి కానీ 2 నెలలకు కానీ మనసు బాగాలేదు, మాకు ఇంట్లో పరిస్థితులు అనుగుణంగా లేవు అనుకున్నాం అనుకోండి, కంపల్సరీ పెంచలకోన పోయించినామంటే మా పనులు అయిపోతాయి. ఇంకా ఈ మధ్య 20 రోజులు అయింది కదా మిషన్ ఎక్కక అని చెప్పి మా అమ్మ దిష్టి తగిలింది, బాగా దిష్టి తగిలింది అని చెప్పి నిమ్మకాయలు ఒట్టిమిరపకాయలు వేసి పసుపు కుంకుమ పెట్టి దిష్టికి వాకిలికి ఎదురుగా కట్టమని చెప్పింది. ఇంకెలాగో ఈరోజు శుక్రవారమే కదా అని చెప్పి మామూలుగా అయితే నమ్మను నేను ఇవన్నీ. మా అమ్మ ఒకటేమైనా కట్టు మాట కట్టు అని చెప్తా అంటే ఇంకా సరేలే వాళ్ళ మాట ఎందుకు కాదనాలే అని చెప్పి నేను ఈ దిష్టి నిమ్మకాయలు అయితే కడుతున్నాను. ఇంతవరకు నేను ఎప్పుడు కట్టలేదు, మా ఇంటికి కూడా మీరు చూసే ఉంటారు, అలాగేం కట్టను నేను ఇలా. కానీ మా అమ్మ మాత్రం దిష్టి బాగా తగిలింది ఈ మధ్య, అసలు మానం బాగుండడం లేదు, ఒకరోజు బాగుంటే ఒకరోజు బాగుండడం లేదు నీకు అట్ట కట్టనింది. ఇంకా కట్టేసి నేను ఇంకా కాకరకాయ చాలా బాగుంటుంది అబ్బా మా సైడ్ కాకరకాయ, ఇది మాత్రం చిట్టి కాకరకాయలు. నేను ఎప్పుడు పోను అట్ట, ఇంకా నాన్నల స్థలంలోనే ఉన్నాయి, దండిగా ఉన్నాయి, ఒక సుమారైన కాయలే ఇంకా అందుకని చెప్పి అవి తెచ్చుకున్నాను. అవి ఒక అరకిలో దాకా ఉన్నాయి. ఇంకా అమ్మాయిన తినేసి ఇంకా మిషన్ మీద పోదామైతే ఐడియా ఉందన్నమాట. ఈ పని అయిపోయేసరికి నాకు 10:45 అలా అయిపోయింది. పప్పు అన్నం తినేసి ట్యాబ్లెట్లు వేసుకొని కాసేపు పడుకుందామా అంత ఇదిగా ఉందన్నమాట. కానీ ఈరోజు ఖచ్చితంగా ఒక 2-3 అన్నా కుట్టాలనే ఆలోచన అయితే ఉంది. మీరు ఇంతవరకు చూసుంటారు, చూసి కానీ ఉంటే ప్లీజ్ లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.